నలభై సంవత్సరాలుగా మేము చదువుకున్న స్కూల్ను మాయం చేస్తే ఊరుకోము, స్కూల్ను తిరిగి కొనసాగించాలని ఇందిరాగాంధీ నగర్ వాసుల ఆందోళన. నలభై సంవత్సరాలుగా తాము చదువుకున్న స్కూల్ను కాసులకు కక్కుర్తిపడి మాయం చేయాలని చూస్తే సహించమని కర్నూలు నగరంలోని ఇందిరాగాంధీ నగర్ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. తాము చదువుకున్న స్కూలు తమ కళ్ళ ముందే కొన్నామంటూ వ్యాపారానికి మార్గం చేసుకుంటుంటే అధికారులు అడ్డుకోవడం మానేసి పోలీసులే దగ్గరుండి అక్రమానికి సహకరిస్తున్నారని మండిపడ్డారు. గురువారం ఘటనా ప్రాంతం వద్దకు వచ్చిన ఆర్ఐతో ప్రజలు తమ గోడును వెలబుచ్చుకున్నారు. కర్నూలు నగరానికి ఆయుపట్టులా ఉన్న నడిబొడ్డు లాంటి ఇందిరాగాంధీ నగర్లో అరవై సంవత్సరాలు నడిచిన ఎయిడెడ్ పాఠశాలను పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు చనిపోతే ఆమె కూతురు కొన్ని రోజుల పాటు పాఠశాలను నడుపుతూ అక్రమంగా తనపై పట్టా సృష్టించుకోవడమే గాక ఆ పట్టాను అమ్ముకున్నారన్నారు. సంఘాలలో తిరిగే వ్యక్తులే ఆ స్థలాన్ని కొని దక్కించుకోవడం కోసం ప్రశ్నించే ప్రజలపై కేసులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకుని స్కూల్ స్థలాన్ని కాపాడడంతో పాటు తిరిగి స్కూల్ను కొనసాగించాలన్నారు.
నీ పేరు?
శ్రీనివాసులు.
ఆ చెప్పు, ఏమైంది?
ఇక్కడ పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఆరులో కొట్టాలు స్థాపించడం జరిగింది.
ఉమ్.
ఇక్కడ కొట్టాలు మూడు వందల యాభై పైగా ఉన్నాయి.
ఆ.
ఆ రోజుల్లో బీదాబిక్కి కూలీనాలు చేసుకుని బతికేవాళ్ళు.
ఆ.
అందుకొరకు ఇక్కడ ఫస్ట్ అంగన్వాడీ సెంటర్ ఓపెన్ చేసినారు.
ఆ.
ధర్మపేట, బంగారుపేట, చిత్తారిగేరి, రోజా ఈ స్థలంలో అంగన్వాడీ సెంటర్ కొద్ది రోజులు నడిచిన తర్వాత స్ట్రెంగ్త్ తగ్గిపోయిన తర్వాత ఇంకా స్కూల్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి పిల్లలు రోడ్డు దాటి ఎస్ఐ క్యాంపుకు ఇక్కడ సీతారాం నగర్, రాకుడ హై స్కూల్కు పోలేరు కాబట్టి ఒకటి నుంచి ఐదు వరకు స్కూల్ ఉండాలని చెప్పి స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ. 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 ఆ.
అప్పుడు అక్కడ ఆ టీచర్ అమ్మని ఎవరు నిర్వహించినారో కానీ మన పిల్లలంతా ఇక్కడ రోజమ్మ అనే టీచర్ టీచర్గా పనిచేస్తూ ఒకటి నుంచి ఐదు వరకు చెప్పడం జరిగింది.
ఆ. ఆ.
సుమారుగా అంటే నూరు నుండి నూట ఇరవై మంది దాదాపు చదువుకునే వాళ్ళు.
ఆ.
ఇంకా వాళ్ళ భక్తులు అయిన తర్వాత ఇక్కడ కొట్టం క్షీణించిపోతుంది.
ఉమ్.
ఎందుకంటే రాత్రిలో ఎవరు ఉండరు కాబట్టి ఇక్కడ పిల్లలు ఆ ఎలుకలు అవి తొగేసేసి కొట్టం క్షీణించినందువల్ల ఆ స్కూల్ కొద్దిగా కాలం అంటే సుమారుగా పది ఇరవై ఏళ్ళు జరిగింది.
ఉమ్.
ఆ జరిగిన తర్వాత స్ట్రెంగ్త్ తగ్గిపోయింది. ఇక్కడ ఇంగ్లీష్ మీడియం బళ్ళు పడిన తర్వాత చిన్న చిన్నగా సంపాదనలు పెరిగిన తర్వాత ఆ పిల్లలను బళ్ళకు పంపించుకోవడం జరిగింది. ఐదు తర్వాత ఆరు ఏడు ఎనిమిది తరగతులకు.
ఉమ్.
ఇంకా అట్లా స్కూల్లో స్ట్రెంగ్త్ తగ్గిపోయిన వల్ల ఆ టీచర్ అమ్మ ఆ ఎడ్యుకేషన్ ఆఫీసు తరఫున ఎక్కడ సంపాదించుకుందో పట్టా కానీ అది ఎవరికో ఎంఆర్పిఎస్ నాయకులకు అమ్ముకున్నట్టుగా ఇప్పుడు తెలిసింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మేము దాన్ని ప్రతిఘటిస్తున్నాం.
ఉమ్.
ఇక్కడ ఇంతమంది మూడు వందల ఇప్పుడు సుమారు అంటే మూడు వందల యాభై కొట్టాలకు బదులు ఇప్పుడు వెయ్యి కాపురాలు దాదాపు జీవిస్తున్నాయి.
ఆ.
వాళ్ళకంతా కలిసి ఏదైనా ఒకటి ఇక్కడ ఈ స్థలం బడినే ఏర్పాటు చేయాలా మరి తిరిగి. ఎందుకంటే ట్రాఫిక్ చాలా పెరిగిపోయింది. ఇటు కొత్త బస్ స్టాండ్, ఇటు మార్కెట్, పిల్లలు అవతలకి పోలేరు, ఇవతలకి రాలేరు. లేడీస్ కూడా ప్రాబ్లమే ఉంది.
ఏం పేరు నీ పేరు?
నా పేరు శంకరమ్మ సార్.
ఆ.
శంకరమ్మ. మా పిల్లలకి బడి లేకుంటే మేము కోర్టుకు దానికి దీనికి స్థలము తెచ్చుకున్నాము. మా వాళ్ళందరూ స్థలం తెప్పించినాము. ఇప్పుడు బడి అని బడి కట్టించిరి. బడి కట్టించి బడి పిల్లలు చదువుకుని ఉద్యోగాలు వచ్చినవి. ఇప్పుడు మాదని కొనుక్కున్నారు వాళ్ళు.
ఎవరు కొనుక్కున్నారు?
ఎవరో కొనుక్కున్నారు తెలియకుండా టీచర్ మా బిడ్డ మీ పోయింది.
ఆ.
అది అదే బిడ్డ మింది. అది ఎట్లా అమ్మకమైంది, ఎట్లదో తీసుకున్నారు వాళ్ళు.
వాళ్ళకి సంబంధమే లేదు.
మాది వాళ్ళకి సంబంధం లేదు. మేమంతా ఉలాడి రాముడన్న అందరు కలిసి గవర్నమెంట్కి స్థలం ఇప్పించుకున్నాం.
ఇది గవర్నమెంట్ స్కూల్, ఇది మాది. ఇది.
ఏం పేరు మన పేరు?
నా పేరు నాగమ్మ.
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 ఆ, ఏమి ఈడ ఏం సమస్య ఏమి?
బడి కావాలా మాకు పిల్లలకి అందరికి.
ఆ.
పేదవాళ్ళకు బడి ఇంతమందికి మా పిల్లలంతా ఇక్కడే జరగాల. బడి లేదు పిల్లలకు, చాలా దూరం పోవాలంటే చాలా కష్టం ఉంది.
ఆ. ఇంతకుముందు బడి ఉండింది ఈడ?
ఆ రోడ్లు దాటలేదు. ఆ బడి ఉంది సార్. మా పిల్లలలో ఇన్నే చదివినారు, ముగ్గురు పిల్లలు చదివినారు మా పిల్లలు.
ఆ, ఇప్పుడు వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు కలుసుకుందాం.